వీక్షకులందరికీ నమస్కారం. నిన్న మతోన్మాదిగా కనబడుతున్న రాధా మనోహర్ దాసు మాట్లాడిన పైత్యం మాటలకు రాజమండ్రి క్రైస్తవ సమాజమే కాకుండా హిందూ సమాజం కూడా, అలాగే ఇస్లాం ముస్లిం సమాజం కూడా ఈ రోజు డిఎస్పీ గారికి కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చిన తరిమిలా మేము కూడా విజయవాడ నుంచి సంఘీభావం తెలియజేయడానికి ఇక్కడికి వచ్చాము. ఇది చూస్తున్న హిందువులకి నేను చెప్పదలిచాను, ఇది సరదాగా పోయేది కాదు. వేరే మతాన్ని కానీ వేరే మనుషుల్ని కానీ కించపరిచి మాట్లాడడం అనేది చాలా అవమానీయం. అది మాట్లాడకూడదు, ఎంతకు తగదు. ఇప్పుడు నువ్వు చేస్తున్న పనినే వీరు కూడా నీ మీద కోపంతో నీ దేవుళ్ళని దూషించడం వలన మత విద్వేషాలు ఇక్కడ రగులుతాయి, అక్కడ దాకా తెచ్చుకోవద్దు. ఇలాంటి పని పాటలేని పోరంబోకులు తిరిగి దేవుళ్ళ పేరిట మతాల పేరిట మనుషులు కలిసి ఉన్న వాళ్ళని విడగొట్టడం వలన సమాజానికి ఏం మెసేజ్ ఇస్తాం? రేపు కూడా మనం ఇతర దేశాల్లాగా తన్నుకుని చావడానికి మీరు పునాది వేస్తున్నారు. మీరు హిందువులందరూ కూడా దీన్ని అడ్డుకట్ట వేసి అతను ఆపకపోతే వీళ్ళు కూడా మీ దేవుళ్ళని తిడతారు. ఇది రాధా మనోహర్ దాసు వలన, ఒక మనిషి వలన దేవుళ్ళు తిట్టేదాకా వస్తది. కాబట్టి గతంలో ఎప్పుడు కూడా హిందూ దేవుళ్ళు ఆ గ్రంథాల గురించి ఎవరికి అవగాహన లేదు సంస్కృతంలో ఉండటం వలన. ఇవాళ మిగిలిన మతాల వాళ్ళు కూడా మీ గ్రంథాలను పరిశీలించి పరిశీలి చేసి మీ దేవుళ్ళు భాగవతం ఇదని బయటికి తీసుకొచ్చి ఎండగట్టడం కారణం ఎవడంటే ఇది రాధా మనోహర్ దాసే. వాడి నోటి కళ్ళెం వేయకపోతే మాత్రం ఖచ్చితంగా మత విద్వేషాలు రగులుతాయి, అన్ని మతాలు కొట్టుకు చచ్చే పరిస్థితి వచ్చింది. వాడిని ఆపండి దయచేసి. ఈ చట్టాలు, ఈ ప్రభుత్వాలు, మరి కోర్టులు ప్రివెంటివ్ అంటారు, లేకపోతే కంటెంప్ట్ అంటారు, ఏదో పద పదాలు గొప్ప గొప్ప పదాలు మాట్లాడుతూ ఉంటారు. జడ్జిని డైరెక్ట్ ఓపెన్గా తిడితే కూడా ఎవరు ప్రివెంటివ్గా తీసుకోవట్లేదు. మరి హిందువులు తిడితే మీకు చట్టం వర్తించదా? రాజ్యాంగం అలా చెప్పమని చెప్తుందా? మిగిలిన మతాల వాళ్ళని అనగదొక్కమంటుందా? అంటే మైనారిటీలను మాత్రం అనగదొక్కి మెజారిటీ ఉన్న వాళ్ళ మెప్పు కోసం వాళ్ళ మోచేతి నీళ్లు తాగుతుంటారా? ఈ వ్యవస్థలన్నీ వాళ్ళ కింద పనిచేస్తుంటాయా? మీరే ఆలోచించుకోండి. తిరగబడితే ఏముంటది సోదరా, ప్రాణాలే కదా. కాబట్టి ఆలోచించండి. రాధా మనోహర్ దాసు కనబడితే ఎవడో ఒకడు గాలికి దూలికి తిరిగేవాడు చంపుతాడు. అది క్రైస్తవ మతానికి మీరు ముడిపెడతారా? అలా కాదు. అలాంటి జరగకముందు మనుషుల్లో ఈగో సాటిస్ఫై కాకపోతే మృగంగా మారతాడనేది మీకు తెలుసు, అన్ని సొసైటీలకు తెలుసు. రాధా మనోహర్ దాసు నోరు మూసి ఆల్రెడీ చాలా చోట్ల తప్పు అయిపోయింది, వేరే మతాలను నేను దూషించనని పోలీస్ స్టేషన్లో ఒప్పుకున్న సందర్భాలు ఉన్నాయి. కాబట్టి మనోహర్ దాస్, నువ్వు దొరకడం లేదు, దొంగలాగా తిరుగుతున్నావు. ఈ ప్రభుత్వాలు పట్టించుకోకపోతే జరిగే అనర్థాలకి ఈ సమాజం, ఈ సొసైటీలే బాధ్యత వహించవలసి వస్తుంది. దయచేసి నువ్వు ఒంటరిగా తిరక్క, ఎవడో ఒకడు నిన్ను కొట్టి చంపేస్తాడు, అది క్రైస్తవుల మీద తోసే పరిస్థితి ఉంది. కాబట్టి నిన్ను నువ్వు కాపాడుకో, నువ్వు ఇంట్లో ఉండి బయటికి రాక. అంతేగాని నువ్వు తిండి తినడానికో, ఈజీ మనీ కోసం లగ్జరీగా బతకడానికి, కార్లు కోసం తిరగడానికో, మతాలు విద్వేషాలు రెచ్చగొట్టి నువ్వు బేవర్స్గా బతకడానికి అలవాటు పట్టినట్టున్నావు. ఇది మానుకుంటే నీకు మంచిదని ఈ వీడియో ముఖంగా నీకు హెచ్చరిస్తున్నాను.
మేము ధవళేశ్వరం ఎన్ఎంఈ నూతన చర్చి నుంచి వచ్చామండి. మేము గత 3 రోజుల నుండి చాలా మనసు వేదనతో బాధతో ఉన్నామండి. మేము ఎప్పుడూ కూడా మేము సమాధుల తోటని చాలా పూజించుకుంటాము. ఎందుకంటే మా పూర్వీకుల సమాధులు అందులో ఉన్నాయి కాబట్టి మేము ఎప్పుడూ కూడా సమాధుల తోటని చాలా గౌరవంగా చూసుకుంటాము. మరి అక్కడ ఇల్లు అయితే ఎప్పుడూ లేదండి. మా చిన్న వయసు నుంచి మేము అక్కడే పుట్టాము, అక్కడే పెరిగాము. మేము ఇంత వయసు వచ్చినా మేము ఇక్కడ ధవళేశ్వరం వాస్తవ్యం అండి.
అయితే అప్పటికి కూడా ఎప్పుడు కూడా అక్కడ ఇల్లు లేదండి. ఫస్ట్ మేము సిలువ స్థాపించుకున్నామండి. అప్పుడు కూడా అక్కడ ఏమీ లేదు. మా బోర్డుని మేము లేనప్పుడు మా వాళ్ళతో మాట్లాడుకొని కొంచెం జరిపేసుకున్నారండి. అప్పటికి మాది ఇంకా అవతలకు ఉంది స్థలం. మేము ఎంఆర్ఓ ఆఫీసులకి అన్ని ఆఫీసులకి మేము కాగితాలు పెట్టినప్పుడు విఆర్ఓలు వచ్చి చూడడం, దాన్ని పరిశీలన చేసి అబ్బాయి నువ్వు అటు వెళ్ళకూడదని ఆ ఇంటికాల ఓనర్కి చెప్పడం జరిగిందండి చాలాసార్లు. అయినప్పటికీ కూడా ఎవరు లేని టైంలో అతను అలా ఇల్లు కట్టుకొని అతన్నే మేమేదో ఇబ్బంది పెట్టినట్టుగా ఆయన చేశాడు, కానీ అతనే మమ్మల్ని ఇబ్బంది పెట్టాడండి. ఎందుకంటే ఆ ఇంటి మీద పడే ప్రతి నీళ్లు కూడా మా సిలువ మీద పడతాయి. మేము సిలువని చాలా గౌరవిస్తామండి. మా సంఘం అందరం కూడా మేము ఎప్పుడూ కూడా ఏ యొక్క విషయంలో కూడా మేము ఎవరిని విమర్శించము. మా వరకు మేము మా దేవుణ్ణి పూజించుకుంటాము, మా వరకు మా కుటుంబాల కొరకు మేము మాట్లాడుకుంటాం తప్ప ఎప్పుడు ఎవరిని వ్యతిరేకంగా మాట్లాడడం. ఈ మనోహర్ దాస్ అన్న ఆయన మాత్రం వచ్చి చాలా భయంకరంగా వినలేనటువంటి అసభ్యకరమైన మాటలు మాట్లాడి మమ్మల్ని అందరినీ చాలా వేదనకు గురి చేశాడండి. సమాధి విషయంలో కానీ మరి సిలువ విషయంలో కానీ అతను చాలా భయంకరంగా మాట్లాడాడు. ఆ మనోహర దాస్ అన్న అతను అక్కడ నిలబడి ముందుగా వస్తున్నానని చెప్పుంటే అక్కడ మరి అతన్ని ఏం చేద్దామో మేము మా కోపాన్ని బట్టి. మమ్మల్ని అలా మాట్లాడకూడదు కదండి, అలా విమర్శించకూడదు కదా. వాళ్ళ దేవుడు ఆయన గొప్పోడైతే ఆయన గొప్పగా పూజించుకోవచ్చు, మేము ఎలాగా పూజించుకుంటున్నామో ఆయన అలా పూజించుకోవాలి, కానీ మమ్మల్ని విమర్శించడం అది పద్ధతి కాదు కదా. మరి పట్నాల సూరిబాబు అన్న అతను దీనికి ప్రోత్సహించాడు. మేము మేడం గారి దగ్గరకు వచ్చి మేము మా విన్నపం కంప్లైంట్ ద్వారా తెలియజేశాము. మరి మేడం గారు మాకు మాట ఇచ్చారు, అతన్ని అరెస్ట్ చేయాలండి. ఎందుకంటే అతని విషయంలో మేమే క్రిస్టియన్స్గా కానీ ముస్లిమ్స్గా కానీ మేము ఎప్పుడు కూడా మేము ఇతర క్యాస్ట్ని విమర్శించలేదు, ఎప్పుడు కూడా గౌరవంగానే ఉంటాం అందరితో. అలా అలాంటప్పుడు అతను అలా విమర్శించడం, అతను అలా భయంకరంగా మాట్లాడడం, బూతులు సభ్యత్వం లేని మాటలు మాట్లాడడం, అతను చాలా వేదన గురి చేశాడని మా సంఘం అందరం 3000 మంది ఉన్నాం. రాత్రి అయితే మేము అందరం కూడా మేము పొద్దున్న 10 గంటలకి మేము అక్కడ సమాధుల తోట దగ్గర ప్రెస్ మీట్ చేయాలని మేము అందరం ఆశించాం. మేమందరం రెడీ అయ్యామండి. అయితే మరి సీఏ గారు ఈసారి కాగండి అని చెప్పినప్పుడు మేము ఆయన గౌరవించి ఆ మాటకి గౌరవించి మేము ఆపుకున్నామండి. మరి ఇప్పుడు అందరూ రావాల్సిందే, కానీ మేము కొంతమందిగా వచ్చాము. అతన్ని అరెస్ట్ చేయకపోతే మా సంఘం అందరం కూడా చర్య తీసుకోవాల్సి ఉంటుందండి. మా దేవుణ్ణి వాళ్ళు విమర్శించినందుకు మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆయన క్షమించము. అతనికి కావలసిన శిక్ష మీరు విధించాలని మాకు ఇచ్చినటువంటి మేడం గారు ఇచ్చినటువంటి మాటకి మేమందరం గౌరవించి మేడం గారిని నమ్మి మేమందరం వెళుతున్నాం. అతన్ని ఖచ్చితంగా అతన్ని తీసుకొచ్చి అతన్ని పరిష్కారంగా అతన్ని మమ్మల్ని క్షమించమని అడిగే వరకు కూడా ఈ పోరాటం ఇలాగే సాగుతుందని సభాముఖంగా మేము అందరికీ తెలియజేస్తున్నామండి. అందరికీ వందనాలు వచ్చిన అందరికీ.
ఆయన వచ్చేసి ఇష్టాసారంగా ఆయన లేచిపోతాడంట, ఆయన ఏదో చేస్తాడంట, ఆయన మెట్లో వెళ్ళిపోతా అన్ని మాట్లాడటం అవసరం అండి. మేము అస్సలు ఊరుకోమండి. ఆయన ఖచ్చితంగా మాకు అందరికీ కూడా క్షమాపణ చేయాలి, చెప్పాలండి. అది మట్టుకు చేయకపోతే మట్టుకి ఈ పోరాటం ఇలాగే సాగుతుందండి. ఇది మట్టి మీరు అందరూ గౌరవించాలండి.
చాలా ప్రశాంతమైన రాజమండ్రి వాతావరణం కలిగి ఉంది. కానీ గత వారం రోజుల క్రితం ఒక శాడిస్ట్గా అన్ని ప్రాంతాల్లో బిహేవ్ చేస్తున్న ఒక సన్యాసిగా ఉండే మనోహర్ దాస్ గారు, రాధా మనోహర్ దాస్, ఒక మతాల మధ్య విద్వేషం రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం అనేది చాలా బాధాకరం అనిపిస్తుంది. కారణం ఏంటి అంటే ప్రపంచంలోనూ భారతదేశంలోనూ ప్రాంతీయముగా అన్ని మతాలు ఉన్నాయి. అన్ని మతాలని ఎవరికి వాళ్ళు ఆరాధిస్తూ ఉంటారు. మరి ముఖ్యంగా క్రైస్తవ మతం అనేది మా గొప్పగా మేము చెప్పుకుంటాం, వాళ్ళ గొప్పగా వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. ఇక్కడ జరిగింది ఏంటి అంటే ఎన్నో సేవలు చేసి కుష్ఠరోగులకు సేవలు చేసింది క్రైస్తవ మతం, విద్యా వైద్య అందించింది క్రైస్తవ మతం, అట్లాగే ఎంతోమంది వారిని పేదరికాన్ని ఆదరించి క్రైస్తవ మతం. మేము ఎప్పుడు అలా ప్రాపగండ చేసుకోలే, ఎవరిని విమర్శించలేదు, మాకు మేము ముందుకెళ్ళాం. ఈరోజు ఏదో టెక్నాలజీ డెవలప్ అయిపోయింది, మేము చదువుకున్నాం అని ముందుకు వచ్చేసి ఇష్టాసారంగా క్రైస్తవ యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా ఆ శాడిస్ట్గా బిహేవ్ చేసే రాధా మనోహర్ దాస్ అనేవాడు ఎవరు లేని సమయంలో, ఎవరు అక్కడ ప్రజలు ఎవరు ఉండరు, ఒక్కడు వచ్చేస్తాడు, అర్ధరాత్రి రావచ్చు, మార్నింగ్ రావచ్చు, వచ్చేసి వివిధ రకాలుగా దేవుణ్ణి కించపరిచే విధంగా. మరి ముఖ్యంగా ధవళేశ్వరం అనేది రెండు మతాలకు పుట్టినిల్లు లాంటిది. ఒకటి హిందూ మతం, అక్కడ జరిగిన తీర్థం ప్రపంచంలో ఎక్కడ జరగదు. అలాగే ధవళేశ్వరంలో క్రైస్తవ మతం అనుకున్నంత వాల్యూ ఎక్కడ లేదు. అలాంటి ప్రాంతంలో అన్నతమ్ములుగా మెలిగే యొక్క ప్రాంతంలో వచ్చి విద్వేషాలు రెచ్చగొట్టడం ఎంతవరకు భావం అనేది మీరు ప్రచారం చేసుకోండి, మీ మతాన్ని మీరు ప్రచారం చేసుకో, మా మతాన్ని మేము ప్రచారం, కానీ వచ్చి విమర్శించడం భావ్యం కాదు. అందువల్ల ఈరోజు రాజమండ్రిలో క్రైస్తవ నాయకులందరూ కూడా ఆ యొక్క విమర్శల్ని విద్వేషం రెచ్చగొట్టే దాని మీద డిఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చాం. ఆవిడ చాలా సానుకూలంగా ఆవిడ స్పందించి ఎట్టి పరిస్థితుల్లో అరెస్ట్ చేస్తానని చెప్పారు. కానీ మేము ఒకటే ఒక రిక్వెస్ట్, క్రైస్తవుల మనోభావాలు దెబ్బ విధంగా ఎవరైనా బిహేవ్ చేసినా మరో ముఖ్యంగా ఆ మనోహర్ దాస్ని తీసుకొచ్చి అరెస్ట్ చేసి ఎక్కడైతే అతను విమర్శించాడో ఆ ప్రాంతంలో క్షమాపణ చెప్పే విధంగా తీసుకురావాలి. అట్ the same time అతనికి మరి భవిష్యత్తులో ఏ మతాన్ని కూడా విమర్శించే విధంగా ఉండకుండా తగిన శిక్ష వెయ్యాలని క్రైస్తవుల యొక్క సంఘాల ద్వారా, క్రైస్తవ సభ్యుల ద్వారా ఈ యొక్క పత్రికా సమావేశంలో మీకు మేము విన్నవించుకుంటున్నాము. నా పేరు గుడాల జాన్సన్, రాజమండ్రి లూథరన్ సంఘం యొక్క వ్యక్తిని. Thank you.
నమస్కారం అండి, నా పేరు దినకర్, రాజమండ్రి వాస్తవ్యుణ్ణి. రీసెంట్గా జరిగిన విషయం మీద రాధా మనోహర్ దాస్, original name Radhakrishna alias Dichki Baba, దానికి ఒక వేరే స్టోరీ ఉంది, తర్వాత చెప్తాము. ఈ ఎవరైతే ఈ డిచ్కి బాబా రాధా మనోహర్ దాస్ ఎవరైతే ఉన్నాడో ప్రశాంతమైన రాజమండ్రివరంలో వచ్చి అన్నదమ్ముల్లా కలిసి ఉన్న మా మధ్య మత చిచ్చు పెట్టాలని ఎంతగానో ప్రయత్నం చేస్తున్నాడు. రాధా మనోహర్ దాస్, నీ పప్పులు ఎక్కడ ఉడకో. రాజమండ్రిలో హిందువులు కానీ క్రైస్తవులు కానీ ముస్లిం సోదరులు కానీ అన్నదమ్ములుగా కలిసి ఉన్నాము. చైతన్య గారు, బహదూర్ షా చైతన్య గారు ఒక బ్రాహ్మిన్, అమీర్ పాషా గారు ఒక ముస్లిం, దినకర్ ఒక క్రిస్టియన్, ముగ్గురం కలిసి నుంచొని చెప్తున్న మాట, అన్నదమ్ముల్లా కలిసి ఉన్న మమ్మల్ని విడదీయటం నీ వల్ల కాదు రాధా మనోహర్ దాస్. నువ్వు కనుక ఇటువంటి చర్యలకి పాల్పడితే ఖబర్దార్, రాజమండ్రి ప్రజలు నిన్ను ఉపేక్షించరు. మేము ఎస్పీ గారు కంప్లైంట్ చేద్దామని అనుకున్నాము. సారు వేరే కాన్ఫరెన్స్ కాల్ ఉండటం వల్ల డిఎస్పీ మేడం గారు కాల్ఫర్ చేశారు. మేడం గారు చాలా సానుకూలంగా స్పందించారు. సో ప్రశాంతంగా ఉన్న రాజమండ్రిలో ఇలాంటి మత కలహాలు రేపే ఏ మూకనైనా సరే ఈ విధంగానే ఎదుర్కొంటాము. మేమందరం కూడా కుల మతాలకు అతీతంగా అన్నదమ్ముల్లాగా కలిసి ఉండి ఇలాంటి చర్యలందరినీ ఖండిస్తామని చెప్పి మీ మీడియా పరంగా మేము తెలియజేస్తున్నాము.
ఈ రోజున రాజమండ్రిలో మరి డిఎస్పి గారిని కలవటానికి వచ్చాం. ఇక్కడ క్రైస్తవ సంఘాలు అందరూ కూడా పెద్ద ఎత్తున డిఎస్పి గారి ఆఫీస్ రావడం జరిగింది. దీని కారణం ఏంటంటే, రాజమండ్రి నడి ఒడ్డున క్రైస్తవుల్ని భయంకరంగా అవమానపరుస్తూ క్రైస్తవ మనోభావాలు దెబ్బతీసే రీతిలో మాట్లాడిన రాధా మనోహర్ అనబడుతున్న వ్యక్తి, ఈయన ఈరోజు మాట్లాడటం కాదు, గత 5-6 సంవత్సరాల నుండి కూడా క్రైస్తవులు ఇలాగే మాట్లాడుతూ వస్తున్నాడు. కానీ ఎఫ్ఐఆర్ఎల్ అవుతున్నాయి, కానీ కేసు నమోదు చేస్తున్నారు, కానీ అతని మీద ఏ విధమైన యాక్షన్స్ తీసుకోవట్లా. మేము కోరుకున్నది ఏంటంటే అటువంటి వ్యక్తిని తీసుకొచ్చి లోనేసి థర్డ్ డిగ్రీ పెట్టాలి. ఎందుకంటే థర్డ్ డిగ్రీ ఇచ్చినప్పుడే అటువంటి వ్యక్తులు ఇంకా క్రైస్తవం జోలికి కానీ ఇతర మతాల జోలికి కానీ వెళ్లకుండా సైలెంట్గా ఉంటాడు. ఎందుకంటే ఎక్కడ యాక్షన్ తీసుకోకపోవటం వలన ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడుతూ ఉంటున్నాడు. ఒకటే కోరుకున్నది ఏంటంటే కేసులు నమోదు చేసి ఎఫ్ఐఆర్ వేయటం మంచిదే, కానీ అదే సమయంలో ఆ వ్యక్తిని తీసుకొచ్చి లోన్ వేయాలని, ఆ వ్యక్తి మీద యాక్షన్ మళ్ళీ క్రైస్తవ జోలికి రాకుండా చూసుకోవాలని మేము ఈ రోజున మీడియా ముఖంగా డిమాండ్ చేస్తున్నాం. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో తెలియకుండా తెలిసి చాప కింద నీరులా కొన్ని విద్వేషపూరితమైన కామెంట్స్, వీడియోలు మరీ ముఖ్యంగా క్రైస్తవ సోదరులపై జరగడం అన్నది చాలా అమానుషం, బాధాకరం కూడా. మన గోదావరిలో ఈ సంస్కృతి ఎప్పుడూ లేదండి. అందరం భాయ్ భాయాన్ని, అక్కా బావ అని పిలుచుకునే సంస్కృతిలో బతుకుతున్నాం. అంత గొప్ప సంస్కృతిలో ఏదో చీడపురుగులా వచ్చే ఒక వ్యక్తి, అంటే జీరో నాలెడ్జ్ ఉన్న పర్సన్, తను ఇంకో మతాన్ని కించపరిచేటప్పుడు తన మతం గురించి తనకు అవగాహన లేని వ్యక్తి అని చెప్పి హిందూ మతస్థులే ఎంతోమంది ఆయన్ని ద్వేషించి పక్కన పెట్టిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి నాకు తెలుసు. నా ఫ్రెండ్ సర్కిల్లోనే ఎంతోమంది రాధా మనోహర్ దాస్ ఏంటో ఇలా మాట్లాడతారంటే ఎందుకు భయం మనం ఖండించడం, అతనికి నాలెడ్జ్ లేదు అని. ఇస్లాంలో కూడా ఒక మాట అంటది, మీరు ఇతర మతాల్లో దేవుణ్ణి దూషించకండి, తద్వారా వాళ్ళు మీ దేవుణ్ణి దూషిస్తారు కోపంలో. నువ్వు ఎదురు మతాన్ని దూషించేటప్పుడు నీ మతాన్ని అన్నప్పుడు నీకు తట్టుకునే శక్తి లేప్పుడు నువ్వు మాట్లాడడం దేనికి? ఎన్నో కామెంట్స్ అతని కింద చూసినప్పుడు అతన్నే హిందువులు ఎంతోమంది తిడతారు. ఇలాంటి వాళ్ళ వల్ల మా హిందూ మతానికి కూడా చెడ్డ పేరు వస్తుందండి. సో దయచేసి నేను కోరుకునేది ఏంటంటే ఈ సామరస్యాన్ని మీరు కొనసాగిస్తూ పోలీసు వారు దీనిపై పూర్తి యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే ఈ వ్యక్తి గతంలో దీపావళి గురించి వచ్చిన ఒక వర్డికి ఏదైతే సుప్రీంకోర్టు ఇస్తే సుప్రీంకోర్టు జడ్జి ఎవడు, వాడెవడు ఇవ్వడానికి అనే అనుచిత భావంతో అతని యొక్క గౌరవం ఒక సుప్రీంకోర్టు జస్టిస్ని కూడా గౌరవం ఇవ్వకుండా ఆడు వీడు అని మాట్లాడే ఆ సంస్కృతి ఉన్న మనోహర్ దాస్ గారిని వెంటనే ఆయనకి ఆరోగ్యం బాగలేదేమో, కొంచెం వీలైతే ఏదైనా హాస్పిటల్ తీసుకుని వెళ్ళి ఒక సైకాట్రిస్ట్కి చూపించి, మా దగ్గర మంచి డాక్టర్లు ఉన్నారు మా రాజమండ్రిలో, పోనీ హిందూ సోదరులు ఏమైనా ఇబ్బంది కలిగితే మాకు అప్పచెప్పండి, క్రైస్తవ సోదరులు, ముస్లిం సోదరులు, అరే మా హిందూ సోదరులు కలిపి ఆయనకి మేము తలో కొంత మేము కాంట్రిబ్యూట్ చేసి ఆయనకి పూర్తిగా ట్రీట్మెంట్ చేస్తాము. దయచేసి మా రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో కూడా మీరు ఇలాంటి ప్రయత్నం చేయొద్దని నేను మీడియా ముఖంగా కోరుకుంటున్నాను. Thank you.
నా పేరు టి డేవిడ్ రాజ్ అండి. లూథరన్ హై స్కూల్లో మాస్టర్గా 30 సంవత్సరాలు చేసి రిటైర్డ్ అయ్యాను. 30 సంవత్సరాల నుంచి నేను ఎన్ఎంఏ చర్చికి వెళ్తున్నాను. ఎంతో మంది మా దగ్గర చదివారు పిల్లల్ని, హిందువులు, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ ఎంతోమంది చదివారు. కానీ ఏ రోజు కూడా మరి ఇలాంటి కులమత భేదాలు ఏనాడు చూపించలేదు. పిల్లల్ని కూడా మేము ఎంతో చక్కగా ఎలాంటి భేదం లేకుండా చూసేవాళ్ళం. ధవళేశ్వరంలో కూడా మరి అందరూ అన్నదమ్ములు వలె సహోదరి ప్రేమ కలిగి ఎంతో ఆప్యాయతగా ఉంటా ఉంటారు. హిందువుల పండగలు జరిగినా మరి జనార్దన్ తీర్థం జరిగినా ఎంతోమంది ఆప్యాయతగా వాళ్ళు అక్కడ కూడా వెళ్ళి చూస్తూ ఉంటారు ఈ క్రైస్తవులు. ఈ క్రైస్తవ చర్చిల్లో కూడా ఎంతోమంది హిందువులు వచ్చి ఆ రోజు పండగలప్పుడు వస్తారు, పలహారం తీసుకుంటారు. ఎంతో అన్యోన్యంగా మేము సహోదరి ప్రేమ మరి కలిగి ఉన్నటువంటి మాలు నిన్న రాధా మనోహర్ దాస్ గారు వచ్చే మాలు చాలా బాధాకరంగా మేము చాలా బాధపడుతున్నామండి. అతను మాట్లాడినటువంటి మాటలు ఆ క్రీస్తు అంట, క్రైస్తవుడు అంటాడు, లేచి లేవలేడా, ఇది సిలువను తీసి అవతల పడేసేయండి అని అసలు ఎలాంటి మాటలు మాట్లాడారంటే మా క్రైస్తవుల్లో ఎంతో మేము ఓర్పుని కలిగి ఉంటాము. అంతమంది మాకు అలాంటి ఓర్పు కలిగినటువంటి మేము ఈ రోజున మీడియా మీదకి వచ్చి మాట్లాడుతున్నామంటే అతని మాటలో ఎంతో బాధను కలిగించింది క్రైస్తవుల్ని. ఈ క్రైస్తవ సమాజం మరి రాజమండ్రిలో ఉన్న సంఘస్థులు కానీ, చర్చి ఎన్నో డెనామినేషన్స్ కానీ, లూథరన్ సంఘస్థులు కానీ ఈ రోజున ఇక్కడ కూడి ఎంతో బాధగా మా యొక్క క్రైస్తవుల మనోబాధలను భావాలను దెబ్బతీసే విధంగా మాట్లాడాడు. కాబట్టి ఈ గవర్నమెంట్ కానీ, ఇక్కడ డిఎస్పీ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ తగిన చర్య అతని మీద తీసుకొని శిక్షించాలని ఎన్ఎంఏ చర్చి తరపున, క్రైస్తవుల తరపున ఈ కొద్ది మాటలు చెప్పి ముగిస్తున్నాను.